NTR anushkaల మధ్యన పెద్ద లొల్లే అయ్యిందట. వాళ్ళిద్దరి మధ్యనైనటువంటి పంచాయతీ కారణంగా వాళ్ళు ఒక్క సినిమా కూడా కలిసి చేయలేదట. మనం ఎన్ననుకున్నా ఏమనుకున్నా కూడా టాలీవుడ్ లో కొన్ని కాంబినేషన్స్ ఏవైతే ఉంటాయో అవి సూపర్ హిట్ అనేది చెప్పాలి. ఇక అటువంటి కాంబినేషన్ లో వచ్చిన సినిమాలు చూస్తే మాత్రం భారీ అంచనాలతోని రిలీజ్ అవుతుంటాయి. ఇక ఆ భారీ అంచనాలతోనే కొన్ని హిట్ అవుతుంటాయి, కొన్ని ఫట్ అవుతుంటాయి. ఇక ఇంకా కొన్ని కాంబినేషన్స్ వస్తే బాగుండని చెప్పి ఫ్యాన్స్ లోపల లోపల మస్తు ఇంట్రెస్టింగ్ గా చూస్తుంటారు. ఇక ఈ ముచ్చట్లలోనే NTR anushka కాంబినేషన్ కోసం కళ్ళలల్లో ఒత్తులేసుకొని మరి చూస్తున్నారు అటు anushka ఫ్యాన్స్, ఇటు NTR ఫ్యాన్స్. అయితే ఈ కాంబినేషను పర్ఫెక్ట్ గా కుదరకపోవటానికి కారణం ఏంద్రా నాయన అంటే NTR anushka మధ్యన అప్పట్లో ఒక లొల్లు అయ్యిందంట ఇద్దరికి. అది చిన్న ముచ్చటతోని మొదలై సిలికి సిలికి గాలివాన లెక్క కూడా అయ్యిందట. ఇక వీళ్ళిద్దరి మధ్యన మూడోడు మధ్యలో జొర్రుతోని ఆ చిన్న వార్ కాస్త కొంచెం పెద్దగానే అయ్యిందట. ఇక ఓవరాల్ గా చెప్పేది ఏంటంటే ఇంటర్నల్ గా anushkaకు NTR కు ఒక కోల్డ్ వార్ అయితే ఉన్నదట. ఇక ఈ ముచ్చట బయటికి రాదు రాదు అనుకున్నాం కానీ మొత్తానికైతే బయటికే వచ్చింది. అసలు ముచ్చట ఏంద్రా నాయనా అంటే anushka NTRల మధ్యన అప్పట్లో పెద్ద లొల్లి అయ్యిందట. jr NTR అంటే దాదాపు అందరూ సౌత్ ఇండియా హీరోయిన్లతోని యాక్టింగ్ చేసిండు, కానీ అగ్రతార ఎవరైతే టాప్ హీరోయిన్ ఉన్నటువంటి anushkaతోని మాత్రం ఒక్క సినిమా కూడా ఆయన తీయలేదు. కారణం ఏందో ఎవరికి తెలియదు. కాకపోతే ఒక పాటలు మాత్రం ఇద్దరు కలిసి యాక్ట్ చేసిల్లు. అది కూడా వెంకటేష్ anushka హీరో హీరోయిన్ గా ఏదైతే చేసిల్లో చింతకాయల రవి అనే సినిమా, ఆ సినిమాలో ఒక పార్టీ సాంగ్ లో వీళ్ళు ముగ్గురు కాంబినేషన్ లో కనబడతారు తప్ప సింగిల్ గా కనపడరు. అయితే ఆ టైంలో anushka వెంకటేష్లతోని NTR కలిసి డాన్స్ చేసిండు అన్నట్టు. ఇక ఆ తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఎటువంటి సీన్లు సినిమాలు రాలేవని చెప్పాలి. వాస్తవానికి NTR anushka కాంబినేషన్లో ఒక సినిమా రావాల్సి ఉంది, అదే శక్తి సినిమా. 2011లో మోర్ రమేష్ ఈ సినిమాకు దర్శకత్వం వహించిండు. అయితే మోర్ రమేష్ anushkaను హీరోయిన్ గా సెలెక్ట్ చేసుకోవాలని అనుకున్నాడట. సినిమా కథ చెప్పి ఆమెను ఒప్పించి డేట్స్ కూడా తీసుకున్నాడట డైరెక్టర్ మోర్ రమేష్. అయితే ఒక సీనియర్ నిర్మాత NTR కు ఫోన్ చేసి anushkaతోని సినిమా చేయకండి, ఆమె మంచిది కాదు, ఆమె పద్ధతి మంచిగా ఉండదు, అహంకారం ఎక్కువ, ఆమె జర అంతా ఎటమటం చేస్తుంది, షూటింగ్కు అడ్డగోలు కొత్తుంటది, టైం సెన్స్ ఉండదు అని ఏవేవో లేని అడ్డమైన మాటలని చెప్పిండట. అరుంధతి సినిమాకు 30 కోట్లు వసూలైనాయి. ఇక అట్లా ఏ హీరోకు కూడా లేని రేంజ్లో అరుంధతి సినిమా రిలీజ్ అయ్యి రికార్డులు బ్రేక్ చేసేసరికి, కలెక్షన్లు కాసుల వర్షం కురిపించేసరికి మస్తు పొగరు పెరిగింది anushkaకు. ఆమెకు టైం సెన్స్ లేదు, పెద్దలంటే గౌరవం లేదు, ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంది, షూటింగ్కి ఎప్పుడంటే అప్పుడు పోతుంది, ఆమెకు ఒక డెడికేషన్ అనేదే లేదు, ఆమెతోటి నువ్వు సినిమా తీస్తే బర్బాద్ అవుతావు, నువ్వు చాలా తిప్పలు పడతావు అని. ఇంక అంతనే కాదు, ఆమె పెద్ద ఫీల్ అవ్వకుండా హీరో కంటే ఎక్కువ రెమ్యునరేషన్ కావాలని అడుగుతున్నది అని లేనిపోని షాడీలు చెప్పుడుతోని NTR నిజమేనా అనుకొని ఆమె సినిమాకి మోర్ రమేష్ డేట్లు తీసుకొచ్చిన సుతం వద్దని చెప్పిండట.
ఎంబటే మోర్ రమేష్ కు ఫోన్ చేసి నువ్వు అనుష్కను వద్దే వద్దు, ఇలియానాను హీరోయిన్ గా మాట్లాడి ఆమెను సెట్ చేసుకో అయిపోతుంది, నేను ఆమెతోటే చేస్తా అనుష్కతో చెయ్యను అని చెప్పిండట డైరెక్టర్ మోహన్ రమేష్ తోని ఎన్టీఆర్. ఆమెతో నేను ఏగలేను, నాకు అసలు పనిచేసి నచ్చదని చెప్పిండట. అరే ఏంది ఎన్టీఆర్ ఉన్నట్టుండి గిట్లెందుకు సడన్ గా చెప్పిండు anushka గురించి అని చెప్పి మోహన్ రమేష్ కూడా చాలాసేపు పేపర్లు పట్టుకుని అటు ఇటు తిరుగుకుంటా తర్జన భర్జన పడ్డాడట. కానీ మొత్తానికైతే మరి అసలు ఎన్టీఆర్ ఎందుకన్నాడనే ముచ్చట మోహన్ రమేష్ కు తర్వాత తెలిసిందట. ఇక ఈ ముచ్చట కాస్త anushka నోటీస్ కు పోయేసరికి anushka ఎవరో చెప్పింది ఇని నువ్వు నన్ను తప్పు చేస్తావా, నా క్యారెక్టర్ నువ్వు తక్కువ అనుకుంటావా, నా క్యారెక్టర్ నువ్వు ఎట్లా అసాసినేషన్ చేస్తావు నువ్వు, గిదేనా నీ హీరో తరిక, నువ్వేంది నీ సినిమాలు చేసేది, నేనే నా జీవితంలో నీ సినిమాలు యాక్ట్ చేయనని చెప్పి ఆమె కూడా కంకణం కట్టుకొని కూర్చున్నదట. 2-3 సార్లు ఫంక్షన్లలో వీళ్ళు కనబడ్డా కూడా ఎడమొఖం పెడమొఖం అన్నట్టే ఉన్నారట. కానీ దగ్గర పోయి పలకరింపులు చిలకరింపులు ఏం లేదట. మళ్ళా anushka మాత్రం రవితేజ గాని ప్రభాస్ గాని మహేష్ బాబు గాని లేకపోతే ఇంకా మిగతా హీరోలు ఎవరన్నా రామ్ చరణ్ ఇసొంటోళ్ళు ఎవరు కనపడ్డా కూడా మంచిగా పల్లికిలిచుకుంటా ముసిముసి నవ్వులతో మాట్లాడుతుందంట. కానీ jr ntr కనబడితే మాత్రం ముక్కులు మూతులు అన్ని తిప్పుకుంటా షిట్లరిత్తదట. మరి ఏమైందో ఏమో కానీ గందుకే అంటారు చూడు పెద్దోళ్ళు, ఇద్దరి మధ్యన మూడోడు జొర్రిందంటే బతుకులు బస్టాండ్ అయితే అని. దానికి నిలువెత్తు నిదర్శనం ఎన్టీఆర్ అనుష్కల ముచ్చట. ఏదేమైనా అన్ని మర్చిపోయి ఇవన్నిటికీ చెక్కుబడి రాబోయే రోజులలో anushka ఎన్టీఆర్ ఒక మంచి సూపర్ హిట్ సినిమా తీయాలని మనం కూడా ఒక సినిమా ప్రేక్షకులుగా సినిమా అభిమానులుగా anushka ఎన్టీఆర్ ఫ్యాన్స్ గా కోరుకుందాం.